నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఇక్కడ pahalgam దాంట్లో దాడి జరిగింది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
దాని మీద ఒపీనియన్ అంటే ఇంటర్నల్ సెక్యూరిటీ ల్యాబ్స్ అని కొంతవరకు. రెండోది ఏంటంటే ఎప్పటికప్పుడు ఇండియా ఏంటంటే ఒక సహృదయంతో సోదరభావంగా వాళ్ళు అన్నదానికల్లా ఏదో అని చెప్పేసి వదిలేస్తూ ఉంటారు. అలా వదలకుండా ఫస్ట్ మన బొంబాయిలో జరిగింది, తర్వాత పుల్వామా జరిగింది, అలాగే జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు కార్గిల్ వార్ అయిందంటే ఇవన్నీ కూడా ఇంటర్నల్లీ సెక్యూరిటీ ల్యాబ్స్ గురించి అవుతాయని చెప్పేసి నా ఉద్దేశం.
అంటే ఇప్పటి వరకు మీ దాడులు జరిగినాయి అన్నీ కూడా ఆర్మీ వాళ్ళ మీద జరిగినాయి, కానీ ఇది మొదటిసారి పర్యాటకుల మీద జరిగింది కదా.
ఆ! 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 ప అది కరెక్ట్ అది. ఏదంటే కానీ పర్యటనలో వారికి ఏంటంటే ఒక ఇప్పుడు అమర్నాథ్ యాత్ర ఉన్నది. ఇది pahalgam, సోనామార్గ్ మొత్తం అదంతా కూడా ఒక సెక్యూరిటీ విధంగా చాలా చూస్తారు. కాకపోతే ఏంటంటే అక్కడ హిల్ ఏరియా వలన, హిల్ ఏరియా ఏంటంటే అన్నీ కూడా ట్రీస్ చాలా యాడ్స్ ఎక్కువగా ఉంటాయి. పైనుంచి వాళ్ళు వస్తామంటే మేము అది గ్రౌండ్లో కూడా చూసాము. వాళ్ళు పైనుంచి వచ్చి పైనుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మనమేమో కింద ఉంటాం ఆ రూట్ అంతా కూడా. అందు గురించి ఏంటంటే వాళ్ళు ఒక ఉద్దేశంతో ఇండియాలో యాక్చువల్లీ ఏంటంటే పాకిస్తానే వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఆర్మ్స్ అని ఆమినేషన్ కానీ ఇప్పుడు ఇంట్లో దొంగని బయటికి పంపించాలని వాడి దగ్గర అన్నీ కూడా సోర్సెస్ ఉంటేనే కదా బయటకు వచ్చేదాడు. రెండోది ఏంటంటే వాళ్ళ యొక్క ఇప్పుడు ఒక జిహాద్ మనం యా do or die అంటే అదే చచ్చినా బతికినా ఏంటి అన్నట్టుగా వాళ్ళని ట్రైనింగ్ చేస్తారు వాళ్ళకి. రెండోది అంటే వాళ్ళ యొక్క వీళ్ళు హైజాక్ చేసాడు ఒక టైంలో ప్లేన్. ఆ టైంలో కూడా అలాగే లాస్ట్లో అజిత్ దోవల్ గారు వెళ్ళి దాన్ని అంతా సంజాత చేసి మొత్తానికి ఎట్లా అయితే వాళ్ళందరూ కూడా రిసీవ్ చేసుకున్నాడు. ఆ విధంగా ఏంటంటే ఎప్పుడు దీనికి యాక్చువల్లీ ఏంటంటే మిలిటరీ రూల్స్ పెట్టుకుని మిలిటరీనే దాని యొక్క చేసి ఫైనలైజ్ చేసుకుంటే పాకిస్తాన్ తోటి మనకి చాలా. కాకపోతే మోడీ గారు ఒక ఆయన యొక్క పర్యటన ముగించుకుని వెంటనే అర్జెంటుగా ఇండియాకి రావటం, అది కూడా పార్లమెంట్కి వెళ్ళకుండా ఇండియా మన ఎయిర్పోర్ట్లోనే వాళ్ళని సమావేశపరచడం, వెంటనే డిసిషన్ తీసుకుంటాం, వాళ్ళకి వాటర్ సప్లై బంద్, మళ్ళీ ఇక్కడ 48 అవర్స్ అంతా ఖాళీ చేయటం, మూడోది ఇక్కడ వాళ్ళు ఎవరు ఉండటానికి వీల్లేదు, అది కాకుండా హై కమిషన్ వాళ్ళు కూడా ఉండటానికి వీల్లేదు. ఇవన్నీ కూడా నిబంధనలు పెడుతుంటే వాళ్ళకి మెయిన్ అంటే వాటర్ సోర్సెస్ మెయిన్. ప్రతిదానికి రావటం పోవడం అన్నది వాళ్ళకి బాగా వాటర్ కూడా అది కూడా బంద్ చేసేసారు. వచ్చే ఇది లేదు పోయేది లేదు. లాస్ట్ డేటు 30th వరకు ఇచ్చారు ఆయన. 30th లోపల ఇది అయిపోతుంది. ఈ లోపల వీళ్ళంతా కూడా మంచి ప్లాన్ వేసుకుంటారు. అప్పుడు మనకి ఇది జరిగింది కదా సర్జికల్ స్ట్రైక్, ఆ విధంగానే ఏదో ప్లాన్ వేసుకుని చేసే విధంగా మనం ఊహించవలసిన ఇది ఉన్నదనమాట. ఇది ఏంటంటే ఇప్పుడు రెండోది ఏంటంటే ఇప్పుడు సివిలియన్ మధ్యలో కూడా పోతూ ఉన్నారు, ఆర్మీ వాళ్ళు ఎక్కువ పోతూ ఉన్నారు, పోలీసు పోతూ ఉన్నారు, బిఎస్ఎఫ్ పోతూ ఉన్నారు. కాకపోతే అంటే 1 2 3 అలాగనుకుంటా పోతున్నారు. అదే ఒక పువ్వు పోజేసి అలా 10 పువ్వులు చేసి ఒకసారి మాల అవుద్ది. ఆ మాలనంతా ఒకేసారి చింపేసినట్టుగాను సివిలియన్స్ని అటాక్ చేయటం, వాళ్ళు పాపం చాలా ఏదో టూరిస్టు ఇప్పుడంతా కూడా ఈ 3 నెలలు కూడా టూరిస్టు ఎక్కువగా తిరిగే ప్రదేశాలు కాబట్టి దాని గురించి ఇండియా అక్కడికి చాలా వరకు సెక్యూరిటీ పెట్టింది. పెడితే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారో మనకు తెలియదు, ఆ ఏరియాలే అటువంటివి. అందు గురించి దాని గురించి
అంటే సైనికుల దుస్తుల్లో వచ్చి మరీ చేశారు కదా, అంటే అంత సైనికులు మరి సైనిక సిబ్బంది ఏం చేస్తుంది అనుకుంటారు?
కరెక్ట్ అవును అనుకుంటారు. ఎవరైనా కానీ ఇప్పుడు అలాగే అనుకుంటారు. ఇప్పుడు ఆ డ్రెస్ వేసుకుంటే సైనికులే అనుకుంటారు, ఎందుకు వస్తున్నారు అనుకుంటారు.
అంటే వీళ్ళు ఈ సైనికుల దుస్తులు వేసుకున్నారు కదా, మరి మన సెక్యూరిటీ లోపం ఏమన్నా ఉందంటారా? ఇంత డ్రెస్ వేసుకుని వచ్చే వరకు కూడా ఏం చేయలేదు అని.
ఇప్పుడు వీళ్ళంతా కూడా కింద చూస్తూ ఉన్నారు, కొండల పైనకి వెళ్ళని పని ఉండదు. ఎక్కడైతే వీళ్ళు pahalgam ఆ ఏరియా అంతా కూడా ఆ ప్లేన్ ఒక ట్రాన్సిట్ క్యాంప్ లాంటిది అనమాట, ఒక క్యాంప్ లాంటిది అనమాట. ఎవరు వెళ్ళినా పైకి వెళ్ళినా కింద వచ్చినా కానీ అక్కడ ఒక వెయిట్ చేసి అక్కడ ఒకవేళ నిద్రపోవాలన్నా తినాలన్నా చేయాలన్నా అన్నిటికీ ఒక సౌలభ్యత అక్కడ బాగా ఉంటుంది అనమాట. అందు గురించి పహల్గాంలో ఆ ప్లేస్లో వీళ్ళకి ఒక టూరిజంకి టూరిస్టులు ఉండటానికి ఏంటి, పోవడానికి ఏంటి, అన్నిటి కూడా బస్సు ఏర్పాటు చేయడం అన్నిటి బాగుంటుంది. అక్కడి నుంచి ట్రాకింగ్ వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా చూడటానికి బాగుంటుందని చెప్పేసి అక్కడ ఏర్పాటు చేశారు వాళ్ళు. అదే హిట్ ప్లేస్. ఎంచేతంటే వాళ్ళకి పేరు రావాలి, ఎక్కడో చోట ఇది చేయాలని చెప్పేసి అందు గురించి చేశారు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళు గొడ్డలు తీసిన వాళ్ళు కాళ్ళ మీద కొట్టుకున్నట్టు అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో వాళ్ళు దిక్కుతోని పరిస్థితుల్లో ఉన్నారు. అందు గురించి ఏంటంటే పాకిస్తాన్ అంతా కూడా ఇప్పుడు బార్డర్లు బ్లాక్ చేయటం, రాత్రి కూడా బ్లాక్అవుట్ చేశారు, మొత్తం లైట్లు ఏరియాలు ఆఫ్ చేయటం ఇవన్నీ చేశారు. ఆ ఇండియా కూడా ఎప్పుడు ఊరికనేది ఏమీ లేదు. ఇండియా మొత్తం అంత బార్డర్లో మంచి ఇది ఉంది వాళ్ళ దగ్గర, ఆ సోర్సెస్ ఉన్నాయి, ఆ యొక్క కెపాబిలిటీ ఉంది ఇండియాకి. ఒక్క 2 రోజులు ఇటు పెడితే చాలు పాకిస్తాన్ ఆక్యుపై చేసుకునే శక్తి ఉంది ఇండియా దగ్గర.
ఇప్పుడే
కాకపోతే ఇప్పుడు రెండోది ఏంటంటే ఇప్పుడు జర్మనీ కానీ లేకపోతే బ్రిటిష్ కానీ లేకపోతే అమెరికా కానీ వీళ్ళంతా కూడా వెంటనే ఫోన్లు చేసి మీరు ఏం చేయాలంటే అది చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పేశారు. లేకపోతే ఏంటంటే యుఎన్ఓ తోటే సంబంధం, మనం ఏ వార్ చేయాలన్నా ముందర యుఎన్ఓ తోటి సంప్రదించి వాళ్ళకి చేసి మేము ఈ కారణం చేత మేము ఆ యుద్ధం చేయాలనుకుంటున్నాము అని చెప్పేసి వాళ్ళకి పర్మిషన్ అయితేనే కానీ మనకి ఇది ఉండదు. రెండోది అంటే మనకి వీటో పవర్ కూడా దొరికింది యుఎన్ఓలో ఇండియాకి. ఇదివరకు వీటో పవర్ ఉండేది కాదు. అటువంటి మన యొక్క థర్డ్ కంట్రీ అయిపోయింది మొత్తం వరల్డ్లో. అందులో మోడీ గారి యొక్క ఇది అవుటర్ ఇంటర్నేషనల్లో మంచి పేరు ఉంది. ఆయన యొక్క ప్లానింగ్స్ చాలా బాగుంటాయి, అందరి కోఆపరేటివ్ అంతా కూడా. దాని గురించి ఏంటంటే ఆయన ఇదిలో ఆయన డిసిషన్ ఫైనల్ ఏం చేస్తే అది ఆయన తప్పకుండా చేస్తారు. అది చేయగల ఇది ఉందని, కెపాబిలిటీ ఉందని చెప్పేసి మేము చాలా సంతోషిస్తున్నాం. కాకపోతే ఏంటంటే ఈ యొక్క పాపం దాంట్లో ఒక నేవీ ఆఫీసర్ కూడా పోయాడు. 7 days అయింది మ్యారేజ్ అయ్యి. ఆయన వినయ్ కుమార్, ఆయన కూడా వినయ్ శర్మ అనుకుంటా, ఆయన కూడా పాపం పోవడం జరిగింది. చాలా అది ఒక బ్యాడ్ ఇది అనమాట. అదేవిధంగా మంజునాథ్ శివమొగ్గ వాళ్ళు వాళ్ళ వైఫ్ ఎదురుకుండా వీళ్ళిద్దరిని కాల్ చేయటం, వాళ్ళ యొక్క ఇంకా విపరీతమైన బాధ ఎవరికంటే కానీ చెప్పనలేదు. కానీ ఇంకా చూసి వాళ్ళు ఎదురుకుండా కళ్ళ ఎదుట ఇలా చేసిన దానికి ప్రతి వాళ్ళు కూడా చాలా అఫ్సోస్ అవుతున్నారు అనమాట. దాని గురించి మనం అంతా కూడా ఫీల్ అవ్వాల్సిన ఇదనమాట. దాని గురించి
ఇప్పుడు ఎవరైతే ఈ దాడి చేసిన నలుగురు వ్యక్తులు ఉన్నారో వాళ్ళ స్కెచ్ ఆర్టిస్ట్ స్కెచ్ ఫొటోస్ వాళ్ళ ఫొటోస్ ని బయట పెట్టారు.
ఇప్పుడు పెట్టారండి.
వాళ్ళని ఎలా ఇది చేయాలంటారు అసలు?
వాళ్ళ ఫోటోలు అంటే పెట్టారు. వాళ్ళ వెనకాల ఎంత గ్యాంగ్ ఉందో ఎవరికి తెలిసినది? ఎవరో ఒక లీడర్ ఉంటేనే కదా, ఒక లీడర్ ఉంటేనే ఏదన్నా ప్లానింగ్ వేసి ఎదర మూవ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళని పంపించింది ఎవరు, వెనకాల ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? అందుకని తీగలాగితే డొంకంతా కదులుతుంది అన్నట్టుగా వీళ్ళని ఏంటంటే ఇప్పుడు చాలా పకడ్బందీగా అందరూ కూడా అపోజిషన్ పార్టీ ఏంటి, మామూలుగా సర్కార్ ఏంటి, అన్నీ కూడా మనకి ఇటువంటి టైంలో ఏంటంటే అంతా కూడా కోఆపరేట్ చేస్తారు ప్రతి వాళ్ళు కూడా. కాంగ్రెస్ అది ఏంటంటే మన ఇంటర్నల్ మన దేశంలో మనం ఏమైనా పడతాం, కాకపోతే ఎక్స్టర్నల్ మన మీదకి ఎవరైనా కొడతాం, ఎవరు ఊరుకోరు కదా. ఇప్పుడు మాధవరం వల్లే ఎవరైనా వెళ్తున్నారు అనుకోండి, ఎక్కడన్నా వాళ్ళు ఎవరైనా కొడుతున్నారంటే వాడు మన రిలేషన్ అవనే కాకపోయినా ఏంటంటే మన మాధవరం విలేజ్ మనిషి. ఆ విధంగా ఏంటంటే ప్రతి పార్టీ కూడా వీళ్ళకి సహయోగి ఇస్తుంది, ప్రతి వాళ్ళకి కోఆపరేట్ చేస్తుంది. అందుగురించి ఏంటంటే ఇది ఒక మంచి ఫైనల్ డిసిషన్ తీసుకుంటే చాలా బెస్ట్. ఈ రోజు ఇటువంటి లేకుండా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
ఎలాంటి శిక్ష వేయాలని అనుకుంటున్నారా నలుగురిని కూడా?
వాళ్ళు నలుగురిని వేస్తే కాదు, ముందర పాకిస్తాను మీద చేస్తేనే అటాక్ అది బాగుంటుందని మా ఉద్దేశం. ఎందుకంటే రోజు రోజు చేస్తే కన్నా ఏదో పోయేది అప్పుడు పోతారు, ఇప్పుడు పోతారు, ఒకేసారి 10 మంది పోతే అది వేరే సంగతి. రోజు రోజు పోయి 100 మంది అయిపోతే సుఖం ఏముంది? ఏదైనా కానీ వార్ చేయాలన్నా కానీ ఫైనల్ డిసిషన్ ఎప్పుడు తీసుకుంటారంటే క్యాజువాలిటీ ఎంత అవుతుంది. ఇప్పుడు 100 మంది వెళ్ళారు అనుకోండి, దాంట్లో 90% పోతే మరి నెక్స్ట్ మిగిలేది ఎవరు ఉండరు కదా. అందుకని మ్యాక్సిమం క్యాజువాలిటీ చూసుకుంటారు, అప్పుడే వారికి డిసిషన్ ఇస్తారు మీరు వార్ చేయడానికి మన దగ్గర అన్ని సోర్సెస్ ఉన్నాయి కాబట్టి ఫైనల్ సుప్రీం పవర్స్ మన ప్రెసిడెంట్ తోటి వాళ్ళు మాట్లాడి చేస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
మీరు ఆర్మీలో ఉన్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఏదన్నా జరిగిందా?
మేము కార్గిల్ వారు టైంలో ఉన్నాము.
హ్మ్.
ఇంకా అంతా చెప్పాలి, అందరికీ తెలుసున్నది. అవి కాకుండా చిన్న చిన్న ఆపరేషన్స్ ఏరియాలో మేము కూడా అక్కడ తిరిగాం. రాంబన్, బనియాల్, మొత్తం ఇప్పుడు ఈ pahalgam అన్నారు, ఇవన్నీ ఏరియాలు కూడా తిరిగి వచ్చిన వాళ్ళమే, అంతా తెలుస్తుంది. కాబట్టి ఆ ఏరియా ఇప్పుడు ఈ టైం అయిపోయిందంటే మ్యాక్సిమం ఉండేదంతా ముస్లిమ్స్ ఆ ఏరియాలో అంతా బార్డర్లో ఉన్న వాళ్ళంతా.
హ్మ్.
వాడు మిలిటెంటో లేకపోతే హిందూ ముస్లిము లేకపోతే ఎవరో కూడా తెలియని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళది వీళ్ళది ఒకటే డ్రెస్సులు ఉంటాయి, ఓ లాల్చి ఇది మొత్తం ఆ విధంగా.
హ్మ్.
అందుగురించి ఏంటంటే ఎవరిని కూడా మనం పట్టుకోవాలి, తెలుసుకోవాలన్న ఇది చాలా భయంగానే ఉంటుంది. ఆ మినిట్ ఉంటుంది, అది ఎవరు చెప్పలేము ఎప్పుడు ఏం జరుగుతుంది అని చెప్పేసి. కాకపోతే ఇది చాలా దుర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎంతమంది, ఇప్పుడు మనం అనుకుంటాం 28 మంది అనుకుంటాం. ఆ 28 మంది మీద ఎంతమంది డిపెండ్ అయి ఉన్నారు ఒక ఫ్యామిలీకి లెక్కేసుకోండి. ఈచ్ వాళ్ళు ఒక 1 person into 4, one ఫ్యామిలీకి ఎంతమంది అయిపోయారు? ఆ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకుని వాళ్ళకి ఆ భగవంతుడు ఆత్మశాంతి కలగజేయాలని మా యొక్క మాధవరం మిలిటరీ అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాం. అందరినీ కూడా సంతోషంలో చూడాలని భగవంతుడు అనుకుంటున్నాం. ఆ మోడీ గారు ఏ డిసిషన్ తీసుకున్నా కానీ మన అందరికీ కూడా మంచిదని మేము అనుకుంటున్నాం.